అండి నమస్తే. ప్రస్తుతానికి మనం కేదార్నాథ్ అయిపోయి బద్రీనాథ్ వెళ్ళే దారిలో ఉన్నాము. కొండ చర్యలు విరిగి పడ్డం వల్ల దాదాపు ఒక మూడు చోట్ల మేము వచ్చేసాము. కానీ అందరం దాదాపు ఒక టూ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. వెహికల్స్ ఎక్కడికంటే అక్కడ స్టాప్ అయిపోయింది. కానీ బద్రీనాథ్ దర్శనం కానే కావాలి అని అందరం వెయిట్ చేస్తా ఉన్నాం. సో చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికి ఎన్ని టీలు తాగినారు?
టూ అవర్స్ నుంచి వెయిట్ చేస్తాను.
నేను నేను త్రీ టీలు ఒకేసారి కొట్టినా.
Because headache ఉంది. బట్ మా అదృష్టం ఏమంటే ఒక భజన ప్రోగ్రామ్ అక్కడ జరిగింది. సో అందరం భలే భజన చేశాం కదా కూర్చుని. నార్త్ సైడ్ వాళ్ళు చేస్తా ఉన్నారండి. సో ఇదే హోటల్లోనే టీ తాగుతున్నాం, వెయిట్ చేస్తున్నాం చేస్తున్నాం. సో ఎవరి పాటుకు వాళ్ళు కబుర్లు ఆడుతున్నారు. ఇంకొక చాయ్ తాగడానికి మళ్ళీ బయలుదేరుతున్నాం. ఒకసారి విశేషం ఏంటో కనుక్కుందాము.
ఇక్కడ ఒక ఆడపిల్ల వచ్చింది.
లేలే, అసలు సిసలైన హీరో మా విశ్వ. ఎస్ ఎస్ ఒకసారి వీళ్ళ దగ్గరికి వెళ్దాం. మా అత్తయ్య వాళ్ళు వెయిట్ చేస్తా ఉన్నారు. ఏమత్తయ్య, బద్రీనాథ్ దర్శనానికి రెడీనా? సో వెయిట్ చేసైనా నడుచుకునైనా మనం వెళ్ళాల్సిందే కదా. ఏం పిని, అవునా రమా?
ఓకే డన్.
దేవుడి దగ్గరికి వెళ్తున్నారు. ఓకే అన్నయ్య వెయిట్ చేస్తున్నారు. బద్రీనాథ్ మనకు దర్శనం ఇస్తారంటారా? ఖచ్చితంగా. కొండమ్మ, ఎన్ని టీలు తాగారు?
నేను ఎన్ని తాగలే.
రండి వెళ్ళి దాదమ్మా, ఓ చాయ్ దాదమ్మా మంచిగా. కమాన్. సో ఏమండి, సో మా హస్బెండ్ వాళ్ళైతే ఏమండి ఏంటి విశేషాలు?
అసలు
బద్రీనాథ్ ఎక్కడికి ఎన్నిసేపటికి వెళ్తాం?
బద్రీనాథ్ పోవడానికి జోషిమత్తి యువతల కొండ నిన్న పడిపోయిన కొండ ఇంతవరకు కూడా
మామయ్య తిరగండి మామయ్య, మీరు వీపు చూపిస్తున్నారు మాకు.
క్లియర్ అవ్వలేదు. ఇప్పుడు ఇంకా క్లియర్ చేస్తా ఉన్నారు. మరి ఎంతసేపు అవుతుందో తెలియదు. ఒకవేళ క్లియర్ అయింది అంటే పోగలుగుతాం, లేకపోతే ఇక్కడే రోడ్డు పైన ఉండాల్సి వస్తుంది. అయినా కూడా మేమైతే రేపు సాయంత్రం వరకైనా రోడ్డు పైన ఉంటాం. వెయిట్ చేసి బద్రీనాథం దర్శనం చేసుకుని పోవాలని.
టైర్ ఏదో మీరు పంచర్ వేస్తున్నట్లున్నారు.
పంచర్ అయిపోయింది.
Yes, అయిపోయిందో.
puncture కూడా ఏం చేసాం,
డ్రైవర్ రెడీ రెడీ చేస్తున్నాడు. పోనీ చూసుకొని.
సరే, భగవంతుడు ఒకవేళ అడ్డంకులు ఇచ్చినా సరే మాకు అడ్డంకులు లేకుండా ఆయన దర్శనం అయితే కలుగుతుందని మేమైతే భావిస్తాం.
ఏంటి మామయ్య ఫ్లాస్క్ లో మాకేమన్నా ఇవ్వగలరా పాపి మామయ్య? ఫ్లాస్క్ వాటర్ ఒకటి, కోల్డ్ వాటర్ పట్టుకొని వచ్చారు. సో మా మామయ్యకి thanks చెప్పాలి. అన్నదాత సుఖీభవ అని మధ్యాహ్నం నాకు సో సుఖీభవ హ్యాపీగా రైస్ పెట్టి నిజంగా ఆ టైంలో మాకు అమృతంలా అనిపించింది.
అవునవును కరెక్టే. ఇప్పుడు ఇప్పుడు ఆ విషయం అయితే కరెక్ట్. ఇప్పుడు మధ్యాహ్నం భోజనం ఆకలి టైం, బాబాయ్ వాళ్ళు రైస్ కుక్కర్ తెచ్చుకున్నారు కదా, రైస్ కుక్కర్లో వండుకొని తెచ్చారు. ఇక్కడ ఆగిపోయినాం. ఆగిపోయిన చోట దొరికే తినేదానికి ఏం దొరకలేదు. రైస్ కుక్కర్లో ఉండే అన్నం అందరం తిన్నాం బాగా బ్రహ్మాండంగా, చాలా బాగుంది. అందుకే ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు చెప్తాను.
కొంచెం కర్డ్, పైగా మాకు గీ నెయ్యి కూడా వేశారండి కొద్దిగా.
అన్నదాత సుఖీ భవాని కారం పొడి అని.
సో చాలా టేస్టీ అనిపించింది.
అయితే ఒకటి, నీళ్లు మాత్రం కొండల్లో పైపుల్లో పెట్టుకుని తాగుతాం.
ఎంత న్యాచురల్ ఉందండి అక్కడ వాటర్ చూడండి, ఎంత బ్యూ కానీ ఏమి కావట్లేదు.
ఆ పైపుల్లో పైపుల్లో పెట్టుకుని తాగుతాం.
బాగుంది కదా మామయ్య వాటర్ ఇక్కడ, చాలా బాగుంది.
ఏం కాదు, ప్యూర్ water, pure water.
pure Water కదా అది, ప్యూర్ వాటర్.
ఉమ్.
పార్వతి పిన్ని ఇంకేంటి
ఉమ్.
బాగున్నారా?
విశేషాలు?
ఉమ్.
బాగుండాలి బాగుండాలి.
బాగున్నా. భజన బాగా చేసినావు.
భజన బాగా చేశాం కదా, బాగా చేశాను,
అబ్బా, వాళ్ళని మైమర్చిచ్చింది అట్లే
మైమర్పించాను.
మనోహర, వాళ్ళని మైమర్పించింది అనుకో.
ఉమ్.
గంగాధరాయ ఆధారాయ ఇదారాయ
ఆ.
ఏం అదే
గంగాధర
ఆ, నరసింహయ్య, శంకరయ్య, కేశవయ్య, మాధవయ్య రావాలి.
ఏంది బా ఆ, డమరకమాయ డమరకమాయ.
రా, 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 నీకు ఆ.
మా మనకరా మా ముగ్గురికి ఒక
ఏంది?
ఆ, రండి.
మా ముగ్గురిని. ఓకే, మేము ముగ్గురం మ్యాచింగ్ మ్యాచింగ్ ఉన్నామండి, రెడ్ అండ్ బ్లాక్ లో.
ఆ, తండి, రండి. ఉమ్.
సో ఈ పిన్ని ఆ అత్త అందరూ ఒక పిక్ తీయమంటున్నారు. సో ఇదే విశేషాలు. మళ్ళీ బయలుదేరాక కేదార్నాథ్ వెళ్తాం, అక్కడ నుంచి మీకు
అది తీసే.
బద్రీనాథ్, బద్రీనాథ్,
బద్రీనాథ్, సారీ కేదార్ తగ్గేది బద్రీనాథ్.
బద్రీనాథ్ బద్రీనాథ్ బద్రీనాథ్.
కేదార్నాథ్ అయిపోయింది, బద్రీనాథ్కు.
ఎస్ ఎస్ పట్టుకోండి ఒక నిమిషం విషయం.
ఆ.
తీర్థం ఏమన్నా కానీ రేపు సాయంత్రం వరకు వెయిట్ చేస్తాం.
సో బద్రీనాథ్కి కంపల్సరీ వెళ్తాము. దర్శనం కొంచెం సైడ్ తిప్పండి, ఇటు సైడ్ ఇటు తిప్పండి, ఆ, యా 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 ఇటు తిప్పండి, ఎస్ ఇటు
అది కూడానా?
నానే అదే అది అది.
తిప్పండి.
అది.
సో బద్రీనాథ్కి వెళ్ళి దర్శనం చేసుకుంటే చార్ ధామ్స్ ఫినిష్ అండి. ధామ్ అంటే దేవస్థానం. సో చార్ ధామ్స్ ఫినిష్ చేసుకొని మేము హ్యాపీగా తర్వాత కాశీ రండి, కాదండి కాశీ, అయోధ్య లేదు, ప్రయాగ ఉంది.
కాశీ, అయోధ్య.
ప్రయాగ.
రామ్లాల్ జు రామ్ రిషికేష్, ఫస్ట్ మన రిషికేష్ కదా.
ప్రయాగ లేదు, అది రిషికేశ్, రిషికేశ్, హరిద్వారు.
రిషికేష్, హరిద్వార్, కాశీ, అయోధ్య ఇవి నాలుగు చూసుకొని ఢిల్లీలో ట్రైన్ ఎక్కితే పుట్టపర్తిలో దిగుతాం.
ఉమ్.
Thank you.
Thank you.